Welcome to ANTV AP. V Kota police వారి విజ్ఞప్తి. వి. కోట పట్టణంలో పుష్పపల్లకి సేవా కార్యక్రమంలో కట్టుదిట్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు. 24x7 నిఘా యంత్రాలతో పాటు డ్రోన్ కెమెరాల నిఘా. పట్టణంలో పుష్పపల్లకి సేవ సందర్భంగా శుక్రవారం సాయంత్రం 6 గంటల నుండి శనివారం ఉదయం 6 గంటల వరకు వాహన రాకపోకలు నిలుపుదల. వాహనదారులకు సహకరించాలని విజ్ఞప్తి. ఎవరైనా అవాంఛనీయ సంఘటనలకు పాల్పడితే కేసులు తప్పవని హెచ్చరించిన సిఐ సోమశేఖర్ రెడ్డి.
వి. కోట మండల ప్రజలకి, మీడియా మిత్రులకి, దేవస్థానం కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వీరాంజనేయ స్వామి పుష్పపల్లకి సేవా కార్యక్రమం జరగడం జరుగుతుంది. రేపు అనగా 21/2/2025 తేదీన శుక్రవారం సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ సహకరించాలని, ప్రతి ఒక్కరూ అందులో పాల్గొని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే చిత్తూరు జిల్లా ఎస్పీ గారి సూచనల మేరకు ఆధ్వర్యంలో పలమనేరు సబ్ డివిజనల్ డిఎస్పీ గారు డేగల ప్రభాకర్ గారు బందోబస్తు సమక్షంలో ఇక్కడ సుమారుగా 6 మంది సిఐలు, 8 మంది ఎస్ఐలు, 150 మంది వరకు పోలీస్ సిబ్బంది ఇక్కడ బందోబస్తులో పాల్గొనడం జరుగుతుంది. అందులో స్పెషల్ పార్టీ వాళ్ళు, ఏఆర్కి సంబంధించిన వాళ్ళు, మిగతా లా అండ్ సంబంధించిన వాళ్ళు కూడా పాల్గొనడం జరుగుతుంది. దాంట్లో భాగంగా వి. కోట టౌన్లో ప్రతి చోట సీసీ కెమెరా ఉండడం జరిగింది. వి. కోట పోలీస్ స్టేషన్ నుంచి కమాండ్ కంట్రోల్ నుంచి ప్రతి మూమెంట్ను అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. డ్రోన్ కెమెరా కూడా ఎస్పీ గారు పంపించడం జరుగుతుంది. దాంతో కూడా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఏదైనా ఇబ్బంది కలిగించినట్లయితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని కేసులు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఆ తర్వాత 30 మంది పోలీసులు యూనిఫామ్లో కాకుండా మఫ్టీలో డ్యూటీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పిక్ ప్యాకెట్స్ కానీ చైన్ స్నాచింగ్ కానీ జరగకుండా, ఆ తర్వాత ఎటువంటి అసాంఘిక సంఘటనలు జరగకుండా 30 మంది మఫ్టీలో అబ్జర్వేషన్ చేస్తూ ప్రతి మూమెంట్ను అబ్జర్వ్ చేస్తుంటారు. కాబట్టి ఇంకోటి, సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు వైఎస్ఆర్ సర్కిల్ నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు పూర్తిగా క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎటువంటి టూ వీలర్ కానీ ఈ లోకల్ అన్న వాళ్ళు కూడా మేము దగ్గర వెళ్తామనేది ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ముందుగానే చెప్తున్నాము, సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు ఈ ప్రదేశంలోకి ఎటువంటి వాహనం రావడానికి వీల్లేదు. ఆ తర్వాత ఈ సందర్భంలో వాహనదారులకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా దయచేసి మాకు సహకరించాలని వాళ్ళ గురించి ట్రాఫిక్ డైవర్ట్ కూడా చేయడం జరిగింది. పలమనేరు నుంచి వచ్చే వాళ్ళు టౌన్లోకి వస్తూ అంబేద్కర్ సర్కిల్ నుంచి బైరెడ్డిపల్లి క్రాస్ నుంచి ఆ బైరెపల్లి క్రాస్కి వెళ్ళి అక్కడి నుంచి పాముగానిపల్లి, జోడిగుండ్ల క్రాస్ మీదుగా అన్నవరం క్రాస్కి వచ్చి అక్కడి నుంచి కుప్పం వైపు వెళ్ళడం జరుగుతుంది. హెవీ వెహికల్ ఏదన్నా వచ్చినట్లయితే టోల్ ప్లాజా దగ్గర అక్కడే ఆపవేయడం జరుగుతుంది. మార్నింగ్ 6 గంటల వరకు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి పర్మిషన్ ఇవ్వము. ఎందుకంటే రోడ్లు చిన్నగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా అర్థం చేసుకొని ఉండాలి. ఇక్కడ కుప్పం సైడ్ నుంచి వచ్చేవాళ్ళు అంబేద్కర్ సర్కిల్కి వచ్చి కేజీఎఫ్ రోడ్డు మీదుగా వెళ్ళి పట్రపల్లి ఏదైతే ఉందో ఆ క్రాస్లో వెళ్తూ ఆ తర్వాత ఆ ఎక్స్ప్రెస్ హైవే మీద, ఇప్పుడు కొత్తగా అయిన ఎక్స్ప్రెస్ హైవే మీద వెళ్తూ మోర్నపల్లి దగ్గర దిగి అక్కడి నుంచి తోటకనం దగ్గర నుంచి వెళ్ళి కస్తూరి దగ్గర నుంచి వెళ్ళి పలమనేరు వైపుకి వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రంలోనే మన బంగారుపేటలో ఇస్తమా అనే కార్యక్రమం జరుగుతుంది. కావున మన ముస్లిం సోదరులు కూడా చాలా మంది అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. మన వీకోట మండలం నుంచి కానీ చుట్టుపక్కల గ్రామాల నుంచి కానీ ఇస్తమా కార్యక్రమం అయిపోయిన తర్వాత వాళ్ళు 10 గంటలకి రిటర్న్ రావడం జరుగుతుంది. టూ వీలర్లో కానీ కార్లో కానీ ఐచర్లో రావడం జరుగుతుంది. వాళ్ళకు కూడా దయచేసి చెప్పడం ఏంటంటే సహకరించాలని. ఎవరైతే వెహికల్ ఐచర్లోనూ పెద్ద వెహికల్ వచ్చేవాళ్ళు పట్రపల్లి క్రాస్లో వెళ్తూ ఎక్స్ప్రెస్ హైవే మీదుగా జోన్పల్లి దగ్గర నుంచి డైవర్ట్ అయిపోయి అక్కడి నుంచి మన టౌన్.